సంవత్సరం ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఒక సువర్ణాధ్యాయం. ఆ రోజు హైదరాబాద్ లోని న్యూ ఎమ్మెల్యే క్వార్టర్స్ లో ఆంధ్రుల ఆరాధ్య దైవం, అప్పటి వరకు వెండి తెరకు వేల్పుగా ఉన్నటువంటి నటరత్న నందమూరి తారక రామారావు గారు తెలుగు ప్రజల గురించి తెలుగుదేశం పార్టీని ఆ రోజు ప్రకటించినటువంటి రోజు. ఆ రోజులో ఉన్నటువంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ ను అన్ని విధాల విధ్వంసకర పాలనతో నాశనం చేసింది. అప్పటి ముఖ్యమంత్రి అంజయ్య గారిని సాక్షాత్తు ఎయిర్పోర్ట్ లో అప్పటి ప్రధానమంత్రి అవమానించడం జరిగింది. అందుకు ఆత్మ గౌరవం దెబ్బతిన్న దానికి నిరసనగా తెలుగుదేశం పార్టీ పేద ప్రజల కోసం, పేద ప్రజల కష్టాలను గట్టెక్కించడం కోసం నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టారు. పెట్టిన తర్వాత ఎన్నో సంక్షేమ కార్యక్రమాలను ఆయన ప్రకటింపజేశారు. మొట్టమొదటిగా అసలు కూడు గూడు గుడ్డ ఇవ్వడం అనేది తెలుగుదేశం పార్టీతో వచ్చింది. సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిన చరిత్ర భారతదేశంలో ఎన్టీ రామారావుతోనే సాధ్యమైంది. ఈ రోజు పక్కా ఇండ్లు ఉన్నాయన్నా, పింఛన్లు ఇస్తున్నారన్నా, రుణాలు ఇస్తున్నారన్నా, సబ్సిడీ రుణాలు ఇస్తున్నారన్నా, సామాజిక భద్రత పింఛన్లు ప్రవేశపెట్టిన ఘనత కూడా నందమూరి తారక రామారావు గారిది. అదేవిధంగా స్త్రీలలో సమాన హక్కు ఇచ్చారు. ఈ విధంగా అన్ని విషయాల్లోనూ ఆంధ్రులను ముందుకు తీసుకుపోయి మదరాసీలుగా పిలువబడే ఆంధ్రులను తెలుగువారు అంటూ గుర్తింపు తెచ్చినటువంటి వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఈ సృష్టి ఉన్నంత వరకు తెలుగుదేశం పార్టీ ఎప్పుడు ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు ముందుగా 42వ పార్టీ ఆవిర్భావ దిన వేడుకలు ఈరోజు ముఖ్య అతిథిగా పార్లమెంట్ ఆఫీస్కు షాజహాన్ అన్న రావడం జరిగింది. ఒకటే తెలియజేస్తున్నాం, 1982లో పార్టీ ఏర్పడి మార్చి 29వ తారీఖున అనౌన్స్ చేయబడిన నందమూరి తారక రామారావు గారు కేవలం 9 నెలల్లోనే దేశంలోనే చరిత్ర ఇది. ఏ పార్టీకి లేనటువంటి ఆదరణ ఒక్క తెలుగుదేశం పార్టీకి ఉంది. కేవలం 9 నెలల్లోనే అత్యధిక స్థానాలు ఎంపీలు కావచ్చు, ఎమ్మెల్యేలుగా కైవసం చేసుకున్న పార్టీ ఏదైనా ఉందంటే ఒక్క తెలుగుదేశం పార్టీనే. పేదలకు 2 రూపాయల కిలో బియ్యం, కూడు, గుడ్డ, నీడ అనే నినాదం.